Hello hi, welcome to my channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్లో చూసి ఉంటారు, బగారా రైస్ విత్ వంకాయ ఆలూ కర్రీ. బగారా రైస్ అందరికీ చాలా వరకు ఇష్టమే ఉంటుంది కదా. ఈరోజు నేను కూడా అదే రెసిపీ ట్రై చేస్తున్నా. ఇక ముందుగాలే అన్నీ తెలిసిన విషయమే, ప్యాన్ పెట్టుకొని అందరూ ఆయిల్ వేస్తారు కదా, నేను నెయ్యి వేసిన అనమాట. మా ఇంట్లో న్యాచురల్ నెయ్యి ఉంటే వేసిన, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి. హోల్ గరం మసాలా, మిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ధనియాల పౌడర్ ఇవన్నీ వేసుకొని కొంచెం కలిపి, కనిపిస్తుంది కదా నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరికైతే నెయ్యి ఇష్టం లేదో వాళ్ళు ఆయిల్తో కూడా ట్రై చేయవచ్చు, బాగుంటుంది. ఎట్లాగో నెయ్యి విడిగా తినని వాళ్ళకి ఈ విధంగా అయితే నెయ్యి కూడా తినొచ్చు అనమాట. స్మెల్ రాకుండా ఉంటుంది. మనకు బగారా రైస్లో మనం అన్ని గరం మసాలాలు వేస్తాం కదా, ఆ స్మెల్కి నెయ్యి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. నెయ్యి తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు అనమాట. మసాలా, ధనియాల పౌడర్, మసాలా మీన్స్ ధనియాల పౌడరు మనకి కలర్ కోసం, టేస్ట్ కోసం. అన్నీ ఇట్లా కొంచెం మంచిగా వేగిన తర్వాతకి మనం ఎంతైతే క్వాంటిటీ రైస్ తీసుకుంటామో దాన్ని బట్టి వాటర్ తీసుకోవాలి. ఒక 1 గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ తీసుకోవాలి. అంటే 1 కప్ రైస్కి కప్ అండ్ హాఫ్ వాటర్ తీసుకోవాలి. అవే కొంచెం కొత్త బియ్యం అయితే కొంచెం తక్కువ వాటర్ తీసుకోండి. మంచిగా పుల్లలు పుల్లలు మంచిగా వస్తుంది అన్నమాట. ఈజీ ఉంటుంది రెసిపీ, సింపుల్గా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్, మంచి మంచి వీడియోస్, మా లైఫ్ స్టైల్ వీడియోస్ వస్తుంటాయి. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇంకా వాటర్ మొత్తం అలా మసిలినాక మనం కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి ఒక 10 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచితే రైస్ కంప్లీట్ అయిపోతుంది. ఒకసారి చూసేయండి, ఇగో రైస్ ఎంత మంచిగా అయిందో చూడండి. లాస్ట్కి రివ్యూ కూడా చూపిస్తా రైస్ ఎట్లా వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు అక్కడనే పక్కనే వంకాయ కూర వండుకుంటున్నా, వంకాయ ఆలు.
బగారా రైస్ తోటి ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఆలు కుర్మా, మసాలా వంకాయ, వంకాయ ఆలు కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ట్రై చేసి చూడండి. ఇంక అన్నీ కనిపిస్తున్నాయి కదా, అన్నీ ఒక్కొక్కటి చెప్పని అవసరం లేదు. ఆయిల్ పోసుకొని మన దగ్గర ఉన్న పోపు గింజలు అంటే జీలకర్ర, ఆవాలు, పప్పులు అవి వేసుకొని, ఆనియన్ వేసుకొని, ఆనియన్స్, వంకాయ, ఆలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వాటర్లో సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాతకి వంకాయ ఆలు రెండు వేసుకొని కాసేపు ఒక 5 మినిట్స్ అలా మగ్గబెట్టి వాటర్లో సాల్ట్ వేసుకొని అందులోనే కడిగి పెట్టుకుంటే ఆలు అయినా సరే వంకాయ అయినా సరే బ్లాక్ కాకుండా ఉంటాయి అన్నమాట. నేను కదపకుండా అలానే అన్నీ వేసిన తర్వాతకి ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచుకుంటే మగ్గుతుంది కదా. ఆ తర్వాతకి సాల్ట్ వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచుతా. మనకు ఆలు కూడా ఎంత పెద్దగా సైజు ముక్కలు తీసుకున్నా కూడా సింపుల్గా ఉడుకుతుంది. మనకు మెత్తగా కాకుండా మనకు కర్రీ తినేటప్పుడు ఏ ముక్కకు ఆ ముక్క ఉంటుంది అన్నమాట. సాల్ట్, కొంచెం పసుపు, సాల్ట్ ఇంకా మంచిగా మగ్గుతుంది. ముందుగా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేను సాల్ట్ సరిపోయేంత వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఒక 5-10 మినిట్స్ అలా మగ్గబెడితే మంచిగా మగ్గిపోతాయి. Simple and easy. ఓ పెద్ద అన్నీ నూరేయడాలు అలా మసాలా టైప్ కాకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం జస్ట్ రోజు ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాతకి ఇంకా కొంచెం మంచిగా వంకాయ అన్నీ మగ్గిపోయినాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలుపుకోండి. అంత ముక్కలకి కలిసే విధంగా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కూరకు పట్టేలాగా ఒక 5 మినిట్స్ 2 మినిట్స్ అలా మూత పెట్టి ఉంచిన తర్వాతకి మళ్ళీ మనం కారం మనకు తగినన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇవాళ నూరుదామా?
మా ఛానల్ని అందరు చూస్తున్నారు కదా, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అందరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు సరిపోయేంత కారం వేసుకోండి. నేను ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నా.
కారం, కొంచెం వాటర్, కొంచెం గ్రేవీ కోసం, మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా వేసుకోవాలి. మరి ఆల్రెడీ మనకి వంకాయ ఉడికిపోయింది కదా, ఎక్కువ వాటర్ పీల్చుకోదు. తక్కువ వాటర్ వేసుకుంటే మనకి కర్రీ గ్రేవీ లాగా మంచిగా ఉంటుంది. ఆలుగడ్డ కూడా ఎక్కువ వాటర్ని పీల్చుకోదు, ఆల్రెడీ ఉడికి ఉంటుంది కాబట్టి. ఆలుగడ్డలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ని పీల్చుకోదు. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. మసాలా, కొత్తిమీర వేసుకుంటే కంప్లీటెడ్. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు ఎంకరేజ్ చేయండి. Thanks for the watching. Please comment below. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్, కొత్త కొత్త వ్లాగ్స్ వస్తుంటాయి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బగారా రైస్ విత్ వంకాయ ఆలు కర్రీ, చల్ల చల్లని పెరుగు. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాం. వేడి వేడిగా ఉంది.
బావా, ఎట్లుంది?
సూపర్. ఉప్పు తక్కువ
బాగుంది, కాకపోతే కొంచెం సాల్ట్ తక్కువైంది.
వేసుకోవాలి.
సాల్ట్ వేసుకుని తింటే సూపర్గా ఉంది.
దానికి పెళ్ళైపోయింది తెలుసా? ట్విన్స్ కూడా. దానికి హస్బెండ్ చాలా మంచివాడు.